బాపట్ల జిల్లా వేమూరు మండలం బలిజపల్లిలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ స్టార్ ఫెస్టివల్ వేడుకలకు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోని ఎక్కువ మంది అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగే క్రిస్మస్ అని తెలిపారు. అనంతరం క్రిస్మస్ స్మార్ట్ ను ఆయన ఆవిష్కరించారు. బలిజపల్లి రాజా రవీంద్ర యూత్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి.
ప్రపంచంలో అత్యధిక శాతం జనాభా విశ్వసించి నమ్మి పూజించేటటువంటి దేవాతి దేవుడు యేసు ప్రభు. మరి అటువంటి యేసు ప్రభు బోధనలు ఈ సమాజానికి, మానవాళికి ఇచ్చింది క్షమా, దయా గుణం, ప్రేమించటం. ఇవి ప్రతి ఒక్కరు కూడా వాటిని ఆచరించాల్సిన అవసరం ఉంది. అవి ఆచరిస్తే జీవితంలో అన్ని రకాలుగా ఒడిదుడుకులు లేకుండా ముందుకెళ్తాం. నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించు. పది ఆజ్ఞల్లో అదొక్క ఆజ్ఞ పాటిస్తే చాలు మనిషి అనేవాడు అంతా సుఖ సంతోషాలతో ముందుకెళ్ళేది. మనం ఏ విధంగా ఉంటామో ఎదుటివాడిని కూడా అదే విధంగా ప్రేమించటం నేర్చుకుంటే చాలు. అదే యేసు ప్రభు తత్వం, ఆయన బోధించిన సత్యం. దాన్ని గుర్తెరిగి జీవించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాజకీయాల్లో ముప్పై ఐదేళ్ల నుంచి ఉన్నాను నేను. పూర్తిగా అదే విధంగా ఉంటానని నేను చెప్పలేను, కానీ ఎంతో కొంత ఉండటానికి ప్రయత్నిస్తా ప్రతిరోజు. గత ఐదేళ్లు చూశారు ఈ రాష్ట్రంలో కానీ గ్రామాల్లో కానీ ఏ విధమైన పరిస్థితులు ఉండే, భయానకమైన పరిస్థితులు, భయపడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా జీవించే పరిస్థితి కూడా లేదు. ఆ పరిస్థితులు గ్రామాల్లో రాష్ట్రంలో సృష్టించారు కాబట్టే అడ్రస్ లేకుండా పోయారు. అడ్డగోలుగా విర్రవీగితే అధికారం ఏ విధంగా దూరం అయిద్దనే దానికి ఉదాహరణ మొన్న ఓటమి పాలైనటువంటి వ్యక్తులు అనేది అందరూ కూడా గుర్తించుకోవాల్సిన అంశం. ఇవాళ అధికారం నేను ఇందాకే చెప్పాను, ఉన్నా లేకపోయినా అందరూ సమానం. మా గ్రామాల్లో, ఈ గ్రామాల్లో మన నాయకులకి మా నాయకులు, పార్టీ పరమైన నాయకులు కూడా చెప్తా ఉంటాం, కక్ష సాధింపు వద్దులే, అందరూ కలిసి ఉండండి, ఎవరికి ఏ అవసరమైనా రండి చేద్దాం, పని చేద్దాం. మనకు అవకాశం ఉన్నప్పుడు భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడు, ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ ఉన్నంతలో పది మందికి ఏ విధంగా మేలు చేయగలం అనేది చేస్తూ పోవటమే మన మార్గం అనేది నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మనకిచ్చిన అవకాశాన్ని ఆ విధంగా సద్వినియోగం చేసుకుంటే ఆ యేసు ప్రభు చూపించిన మార్గంలో ఎంతో కొంత ఒక శాతం అన్నా మనం అందించిన వాళ్ళు అవుతాం, ఆచరించిన వాళ్ళు అవుతాం అని నమ్మే వ్యక్తిగా, మీ అందరి అభిమానాలు చూరగొన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.